Hi friends, ఈరోజు అయితే 4 బ్లౌజ్ కటింగ్. 1 2 3 4. ఇంతకుముందు 3 కటింగ్ చూపించినాం కదా, ఇప్పుడు 4. ఎవరన్నా ప్లేన్ ఇట్లనే ఇచ్చిర్రు అనుకో, ఒక 4 5 బ్లౌజ్ ఇస్తే ఒకేసారి కట్ చేయాలి, సేమ్ వస్తుంది అన్నమాట కొలత అట్లానే. అందుకని నేను కూడా 4 బ్లౌజ్ వేసి కట్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, కొలతలు ఎలా పెట్టాలి అంటే సైజ్ అయితే ఇది పెద్ద సైజు, ఈ సైజ్కి మనం ఇది కుట్టాలి.
స్మైల్.
ఇగో ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేసి ఇలా సేమ్ ఇలా పెట్టుకోవాలి. ఇంత ఖర్చు కిడ్స్ పెట్టి పెట్టేసేయాలి. ఇది హైట్ ఇలా పట్టుకోవాలి. హైట్ కుట్లలకు వదిలేసి ఇక్కడ కూడా కొంచెం వదిలేసి పావు ఇంచు వదిలేసేయాలి. ఇలా ఇప్పుడు నెక్ ఇలా పెట్టాలి, కొంచెం పెట్టాలి. ఇప్పుడు నెక్ దగ్గర ఇలా పెట్టి కొంచెం 2కి కొంచెం తక్కువ,
2.5.
2.5 కాదబ్బా, ఇగో ఇదైతే ఇక్కడికి 2 అవుతుంది, కొంచెం మిగతలకి అనమాట.
ఓకే.
షోల్డర్ జారిపోదు అప్పుడు. 3.5 పెట్టిన షోల్డర్, 6.5 చంక భాగం,
బ్యాక్.
1 ఇంచ్ ఇలా రౌండ్. నేనైతే ఇక్కడ నుంచి వస్తే నాకు మంచి రౌండ్ వస్తుంది. ఇలా గీసేస్తాను ఇట్లా ఇట్లా గీయాలి. ఇప్పుడు కట్ చేస్తాను. ఇలా నీట్గా నీట్గా కట్ చేయాలి.
కటింగ్ ఎంత మంచిగా చేస్తామో అంత మంచిగా కుట్టాలి. ఏది ఒకటి మిస్టేక్ అయినా రాదు, మంచిగా రాదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఈజీగా నేర్చుకోవచ్చు. నా కటింగ్ చూసి నేర్చుకోండి. కొంచెం హార్డ్ 4 కట్ చేయాలంటే హార్డ్ కానీ ఒకేసారి అయిపోతుంది. ఇప్పుడు వెనక పాటు అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్ ఇట్లా అన్నీ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇట్లా గీసుకొని హ్యాండ్కి మడత హ్యాండ్కి మనం ఇక్కడ ఉంది కదా హెమ్మింగ్ మడవడానికి 1 ఇంచు వదిలేసుకోవాలి. అక్కడ నుంచి సేమ్ కొలత పెట్టాలి. ఇక్కడ కుట్లలకు వదిలేసేయాలి అంతే. ఇక్కడ కూడా 1 ఇంచు ఇట్లా వేసేసి ఇక్కడ నుంచి ఇలా ఈ నుంచి గీయాలి అంతే.
కొంచెం
ఇలా రావాలి హ్యాండ్. ఇప్పుడు దానికైతే 4 ఉన్నాయి కదా, ఇది 8 మడత. ఇది కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త కట్ చేయాలి. బాగా ఎక్కువైపోయినాయి కదా, ఇలా అని కొంచెం కష్టంగా ఉంటుంది కానీ కట్ చేయాలి. ఏం చేయాలి
మీ వల్ల మన వల్ల మరి ఎందుకు అట్లా?
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా వెనక పార్ట్ తీసుకొని ఇలా వేయాలి. ఇట్లా గీసి ముందు నెక్కు ఇట్లా ఉక్సులు సైడ్ పట్టుకొని ఇట్లా కొలత తీయాలి, రౌండ్ వచ్చేలాగా. ఇట్లా రౌండ్ రావాలి.
ఇట్లా ఇలా వేసి ఇట్లా అటాచ్ ఈ గీతకి ఇలా. ఇప్పుడు నేను చంకలో తీస్తున్నా. ఇక్కడ నుంచి అంటే దీంట్లోకి వెళ్ళి సేమ్ తెచ్చి కొంచెం కొద్ది కొద్దిగా ఇలా వేయాలి. కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు క్రాస్ పట్టీలు ఇలా కట్ చేయాలి. దీంట్లో రెండే వెళ్ళినాయి కదా, ఇప్పుడు ఇంకొకటి ఇక్కడ నుంచి తీసుకోవాలి. 4 4 అన్నిటికీ రెండు రెండు క్రాస్ పట్టీలు వెళ్ళినాయి. అయిపోయింది బ్లౌజ్ కటింగ్. బాయ్.